హలో అండి, ఈవేళ కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది మీ లక్ష్మి. మరి లేట్ ఎందుకు, మొదలు పెట్టేసేద్దామా? ఒక ఊళ్ళో రామయ్య, సీతమ్మ అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంట. వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే రామయ్య ఏం చేస్తున్నాడు అంటే తన జీతాన్ని మొత్తం తీసుకొచ్చి తన భార్యకి ఇవ్వట్లేదు. ఆమె అనుకుంటుంది ఎప్పుడు, ఏంటి మా ఆయన నా దగ్గర ఏది దాచిపెట్టాడు కదా, నాతో ఎంతో ప్రేమగా ఉంటాడు, నన్ను నాకు కావలసినవన్నీ చూసుకుంటూ ఉంటాడు, కానీ ఎందుకు ఎప్పుడూ కూడా తను మొత్తం జీతం నాకు తెచ్చి ఇవ్వట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకసారి తన భర్తని అడిగిద్ది, ఏమండి ఎప్పుడు కూడా నేను మన పెళ్ళై మూడేళ్ళు అయిపోయింది, ఇంతవరకు ఎప్పుడు కూడా మీ జీతం అంతా తీసుకొచ్చి ఇవ్వరేంటండి, ఇంటి ఖర్చులంతా నేనే కదా, దాచి ఉంచినా నేనే దాచి ఉంచుతాను కదా, ఎందుకు నాకు మొత్తం జీతం తెచ్చి ఇవ్వరు అని అడుగుతుంది. అప్పుడు ఆయన చెప్తాడనమాట, లేదు నేను ఇచ్చిన దాంతోనే నువ్వు సర్దుకో, ఖచ్చితంగా నీకు చెప్తాను నేను, కానీ ఇప్పుడే చెప్పను, కొంచెం టైం ఇవ్వు నాకు, నేను ఖచ్చితంగా చెప్తాను అని చెప్తాడు. సరే, ఆవిడైతే మాత్రం భర్త ఏదైతే జీతం ఇస్తాడో దాంతోనే ఇంటి బాధ్యతలన్నీ తీరుస్తూ ఉంటుంది. పిల్లల చదువులకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. ఏమండి ఈ నెలైనా సరే నాకు మొత్తం జీతం తెచ్చిపెట్టరా అని అడిగిద్ది ఒకసారి. అప్పుడు ఆయన అంటాడు, లేదు ఉన్నదాంతోనే సర్దుకో, ఈ ఒక్క మాట చెప్తూ ఉంటాడు ఆయన. ఆవిడకి అసలు ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది, చాలా కోపం వస్తుంది అనమాట. లేదు అప్పుడు ఆమె ఆలోచిస్తుంది, లేదు మా ఆయన ఇలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఏదో ఒక రీజన్ ఉంది, ఒకవేళ నాకు ఇవ్వట్లేదు అంటే ఒకవేళ ఇంకెవరికైనా ఇచ్చేస్తున్నాడేమో ఆ డబ్బులు, అంటే ఎవరన్నా స్నేహితులు కానీ అలా ఎవరన్నా అప్పులు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తున్నారా లేకపోతే ఏంటా అని ఆవిడకి ఆలోచించి అసలు ఈయన ఏం చేస్తున్నాడో చూద్దామని ఆవిడ ఈయన్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆఫీసులో అట్లా తెలిసిన వాళ్ళని అలా అడిగిద్ది, ఎవ్వరూ ఏమీ చెప్పరు, ఈమెకి ఏం అర్థం అవ్వదనమాట. ఏంటి ఇదంతా ఇంత పజిల్గా ఉంది, ఎందుకు నా భర్త అన్ని విషయాల్లో సక్రమంగా ఉండి ఇది ఒక్కటి ఎందుకు ఇలా చేస్తున్నాడా అని ఆవిడ ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. పిల్లల చదువులు సరే అలానే ఉన్న వాటితోనే ఎలాగోలో అయితే పిల్లల చదువులు అయిపోతాయి, తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళని ఉద్యోగాలని ఇలా ప్రతిసారి ఎంతో ఇబ్బంది పడినా సరే అతను మాత్రం ఏ నెల కూడా మొత్తం జీతం తీసుకొచ్చి ఆవిడ చేతిలో పెట్టాడనమాట. ఆవిడకి ఇంకా చివరికి అన్ని బాధ్యతలు తీరిపోయాక చాలా కోపం వచ్చేసేస్తుంది అనమాట. ఇంకా నాకు తెలీదు, నువ్వు ఇప్పటికి కూడా చెప్పొద్దులేండి, పెళ్ళై ఇన్నేళ్ళు అయిపోయినా ఇప్పటి వరకు నేను చెప్తాను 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 అని అని అంటున్నారు, మీరు అస్సలు చెప్పక్కర్లేదు, మీరు ఇప్పుడు చెప్పినా నేను వినను, మీరు మీకు నా మీద నమ్మకం లేదు కదా, నేను చెప్పినా మీరు నాకు చెప్పొద్దు అని చెప్పి చాలా తగువు పెట్టేసేసేసుకుంటుంది. అప్పుడు ఆయన చెప్తాడనమాట, మనం చేస్తున్నది ఏ ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగం, మనకి రేపు ఉద్యోగం కొంత వయసు వచ్చిన తర్వాత రిటైర్డ్ అయిపోయాక ఏమైనా డబ్బులు వస్తాయా చెప్పు, రావు కదా, మరి మన ఫ్యూచర్ లైఫ్ ఎలా ఎలా సెక్యూర్ అవుతాం మనము చెప్పు, మన మనకంటూ కొంత మనీ ఉండాలి కదా, మనకెవరు చూసుకుంటారు? ఆ వయసులో ఎంత చదివించినా ఎంత పెట్టినా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాటలు పడలేక వాళ్ళు మంచిగా చూసుకున్నా చూసుకోకపోయినా మనకంటూ ఒక ఆధారం ఉండాలా లేదా? అందుకే ఈ డబ్బులన్నీ కూడా నేను దాచి ఉంచాను. ఇది కేవలం మన భవిష్యత్తు భద్రత కోసం దాచాను. పోతే నువ్వు ఏమంటున్నావు, నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు అంటున్నావు కదా, నీకు ఎందుకు చెప్పలేదో తెలుసా? నీది అమ్మ మనసు. పిల్లలకి కొంచెం కష్టం వచ్చిందని వాళ్ళు నీ ముందు తన వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకున్నారనుకో, నువ్వేం చేస్తావు? ఏమండి ఈ ఒక్క నెలకి ఇచ్చేసేయండి, ఈ ఒక్క నెలకైనా అని చెప్పి ఏదో ఒకటి సర్ది చెప్పి తీసేసేసుకుంటావు. ఉన్నదాంతో సర్దుకోవడం వేరు, కొంచెం మన దగ్గర ఎక్కువ ఉన్నది అంటే ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాం కదా. ఎప్పుడూ కూడా దా పొదుపు అనేది ఖర్చు అయిన తర్వాత మిగిలింది దాచుకునేది కాదు, పొదుపు చేసిన తర్వాత మిగిలిందే ఖర్చు పెట్టుకోవాలి. పొదుపు అంటే అలానే ఉండాల్సిందే. ఇది మన భవిష్యత్ భద్రత కోసము. అంతేకాదు, రేపటి రోజున నాకేదన్నా అయ్యిందనుకో, నిన్నెవరు చూస్తారు చెప్పు? మన పిల్లలు చక్కగా చూడలేదనుకో, అసలే నీకు ఆత్మాభిమానం ఎక్కువ కదా, నేనే ఒక మాట అంటే ఊరుకోవు, మరి అలాంటిది పిల్లల దగ్గర ఒక మాట పడతావా నువ్వు చెప్పు? అలాంటి నీ కోసం మరి నేను ఎంత ఆలోచించాలి? నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటానని పెళ్లి చేసుకున్నాను కదా, నేను చనిపోయాక కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే నా కోసం కన్నా కూడా, మన కోసం కన్నా కూడా నీ క్షేమం ఆలోచించి, నీ భద్రత ఆలోచించే నేను ఇన్నేళ్ళ నుంచి పొదుపు చేస్తున్నాను. ఇదిగో ఇవన్నీ నేను దాచింది అని చెప్పి ఆ బ్యాంక్ పాస్బుక్ తీసుకొచ్చి తనకు చూపిస్తాడనమాట. అప్పుడు ఆవిడ చాలా చాలా గిల్ట్గా ఫీల్ అయిపోతుంది. ఎంత పుణ్యం చేసుకుంటే నాకు ఇంత మంచి భర్త లభిస్తాడు, అనవసరంగా దేవుడు లాంటి మనిషిని నేను అవమానించానేమో అని చెప్పి సీతమ్మ చాలా బాధపడుతుంది అనమాట. నన్ను క్షమించండి, నేను ఇంకెప్పుడు అలా ఎందుకు ఇంత అపార్థం చేసుకున్నానో, మీ మంచి మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను అని చెప్తుంది. కానీ ఆయన అంటారనమాట, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ అపార్థాలు వస్తాయి, ఏమి కాదు. కానీ ఒక్కటైతే మాత్రం నిజము, పిల్లలు, నువ్వు, మీరిద్దరే, మీరే కదా నాకు ప్రపంచము, నా లోకము. నేను ఎంత కష్టపడ్డా మీకోసమే కష్టపడ్డాను కాబట్టి రేపటి రోజున మన కోసము, లేదు ఒకవేళ ఏదన్నా బ టైం బాగోక నాకేదన్నా అయితే నీ కోసము, ఈ భద్రత కోసమే ఇలా చేశాను అని చెప్పి దాచిన డబ్బులన్నీ ఆవిడ చేతిలో పెడతాడండి. ఎంత పుణ్యం చేసుకుంటే, ఎంత అదృష్టం ఉంటే ఒక భార్య గురించి ఇలా ఆలోచించే భర్త ఉంటాడు చెప్పండి. భార్యని బానిసగా చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. భార్య తనని ఎంత ప్రేమించినా, ఇంటి కోసం ఎంత కష్టపడ్డా కూడా ఇంత విలువ ఇవ్వని వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉంటారండి. కానీ భార్య నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ అనుకొని ఒక భార్య గురించి, పిల్లల గురించి ఆలోచించి బాధ్యత తీసుకునే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. కానీ ఇంత ప్రేమగా ఆలోచించుకునే వాళ్ళు అయితే మాత్రం చాలా చాలా రేర్ పర్సన్స్ కదండి. నాకు ఎందుకో ఈ కథ మీకు చెప్పాలనిపించింది. ఎలా ఉంది ఈ కథ, మీకు నచ్చిందా? తప్పకుండా కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తా. మీ లక్ష్మి.